వచ్చిన హెల్త్ సిబ్బంది, డాక్టర్లు కావచ్చు, వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ కావచ్చు, లేకపోతే ఆర్పీలు కావచ్చు, దాంతోపాటు ఈ రెండు వాళ్ళ నుంచి వచ్చిన అమ్మలు, అక్కలు, అదేవిధంగా అన్నలు, తమ్ములు అందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నా. ఖచ్చితంగా మీ నస్పూర్కు సంబంధించిన మటుకు ఎంత చేసినా తక్కువనే, ఇంకా చాలా చేయాల్సి ఉంది. మిగతా మున్సిపాలిటీ మంచిర్యాలతో కంపేర్ చేసిన మనం పోటీ చేసుకున్నప్పుడు చాలా వెనుకబడినాం కాబట్టి చాలా చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి ఎప్పటివరకు అయితే సరే మన కౌన్సిలర్లు, మన నాయకులు ఎట్లాగో మాతో పాటు పనిచేస్తారు, వారితో పాటు ప్రజలు కూడా నూటికి నూరు శాతం సహకరిస్తేనే ఈ అనుకున్న కార్యక్రమాలు అయితే. ఎందుకంటే ప్రభుత్వం అనేది పైకి వెళ్ళేం రాదమ్మా, అందరం మనం ఎవరికి అందరం కలిస్తేనే ప్రభుత్వం అవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఇంత ఏదైతే కార్యక్రమం ఉందో మీ ఇల్లు మీరు శుభ్రంగా పెట్టుకుంటే మీ ఇంట్లో లోపలికి నీళ్ళు రావు, దోమలు రావు, రోగాలు రావు, అన్నీ మీరు అరికడితే ఫస్ట్ మీ ఇల్లు మీరు చూసుకుంటే తర్వాత బయట రోడ్డు మీద మీ పని మీరు చేయొచ్చు, తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు అందరూ చేస్తారు. నేను వర్షాకాలం వస్తేనే, ఇంకా అప్పటికి వర్షాలు కొట్టలేదు, వర్షాకాలం వస్తేనే మున్సిపల్ వాళ్ళు చైర్మన్ కానీ ఒక మన కమిషనర్ కానీ పిలిచి చెప్పిన, సరే మీకు అవసరం ఉన్నా లేకున్నా ఒక జేసీబీ రెంట్ తీసుకొని పెట్టుకోండి, ఒక టీం తయారు చేయండి, ఎక్కడెప్పుడు ఎక్కడ అవసరం వచ్చినా కూడా ఇమీడియట్ పోయి అర్జెంట్ పోయి దాన్ని అటెండ్ చేయండి. ఎందుకంటే ఈ దోమలు వీటితో నీళ్ళు ఎక్కడైతే ఆగుతాయో అక్కడ ఖచ్చితంగా దోమలు వస్తాయి, దోమలు ఈగలు వచ్చి దాని తర్వాత ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు రోగాలకు దారితీస్తుంది. కాబట్టి అట్లీస్ట్ మంచిర్యాల జిల్లా ఖచ్చితంగా మన మంచిర్యాల నియోజకవర్గం మాత్రం ఇప్పటివరకు అదృష్టం కొద్ది ఏ రకమైన కేసులు రిజిస్టర్ కాలేదు. అవి కాకుండా చూసే బాధ్యత వాళ్ళు అక్కడ కూర్చున్న డాక్టర్లు, వాళ్ళ స్టాఫ్ కన్నా ఎక్కువ మనందరి మీద ఉంది, ప్రజలందరి మీద ఉన్నది. ఎవరి ఇల్లు వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళందరికీ సహకరిస్తే తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం చేస్తాం. మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ఏదైనా డౌట్ వచ్చి మీకు డాక్టర్ సమస్య ఏ సమస్య వచ్చినా ఏ మాత్రం మొహమాట పడకుండా ఫోన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు, తప్పకుండా చూస్తున్నాం.
ఇక మిగిలిన ఈ వర్క్ల విషయం చెప్పి అన్నీ పెద్ద సమస్య కాదు. ఖచ్చితంగా కలెక్టర్ గారు ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే, నాకు అరవై నాలుగేళ్ళ వయసు కూడా ఇంకా నేను బాగా స్పీడ్ అనుకున్నాను, కానీ కలెక్టర్ గారు కూడా నాకన్నా స్పీడే ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు. డిసిషన్లు నా లెక్కన నిలబడి చేసినట్టు ఆయన కూడా నిలబడి డిస్పోజ్ చేస్తున్నాడు, ఇబ్బంది సమస్య ఏం లేదు. ఖచ్చితంగా together will we can travel, we can make it fast. Whatever is happening you can make it hundred times more than what is happening today. ఇక మిగిలిన సమస్యలు ఖచ్చితంగా ఇంతకుముందు డ్వాక్రా వేణు రాజు చెప్పిండు, రెండు గుంటలు కాదు ఖచ్చితంగా నాలుగు గుంటల స్థలం ఇస్తా. పది లక్షల రూపాయలు నా ఎస్జీబీలోకి వెళ్ళి అనౌన్స్ చేస్తాను ఇప్పుడే, మీరు మార్క్ చేసుకొని పని స్టార్ట్ చేసుకోండి. మీరు రెండు మీరు రెండు గుంటలు అడిగితే నాలుగు గుంటలు ఎందుకు ఇస్తానంటే, తర్వాత మీరు కట్టుకున్న తర్వాత మాకు మీటింగ్ సరిపోతలేదు, హాల్కి సరిపోతలేదు, మళ్ళీ బయట ఇటువంటి సమస్యలు లేకుండా చెప్తున్నా. మీ డ్వాక్రా మహిళలకు ఏ రకమైన సపోర్ట్ చేస్తున్నకైనా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. నేను అందరికన్నా ప్రభుత్వం కన్నా మొదలు నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఎంత గట్టిగా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది తొంభై ఐదుల డ్వాక్రా గ్రూపుల ద్వారా. మీరు ఎంత బలవంతంగా తయారైతే సమ సమాజం అంత గట్టిగా అవుతుంది. ఎందుకంటే మీ చేతికి డబ్బులు వస్తే సేఫ్. మీ చేతికి డబ్బులు వస్తే ఏంటంటే ఒక కన్నుతోటి కొడుకును, కొను పిల్లలను ఒక కన్నుతోటి భర్తను చూసుకుంటారు కాబట్టి డబ్బులు సేఫ్ ఉంటుంది. అందుకనే మహిళలను మొదటి నుంచి కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ మహిళల పేరు మీదనే, ఇండ్లు ఇచ్చినా మహిళల పేరు మీద పెట్టినాం, పట్టాలు ఇచ్చినా మహిళల పేరు మీద పెట్టినాం. ఏది చేసినా కూడా ఆఖరికి వందరు ఇక్కడ లేదు కానీ వంద రోజుల జాబ్ కార్డు కూడా మహిళల పేరు మీద జాబ్ కార్డు ఇచ్చింది. సో మహిళలకు ఇస్తే కుటుంబాన్ని కాపాడుకుంటారు, మగవాళ్ళకి ఇస్తే ఎట్లా అప్పుడు ఎప్పుడు కట్టినా ఉంటే మీరు అటువంటి ఆలోచనలు ఉంటే తీసి పక్క పెట్టేసేయండి. ఇదివరకు ఎంతైతే మీరు చనుగున్నారో అంతకన్నా ఇంక ఎక్కువ ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఐదేళ్ళలో అంటే మీరు ఎన్నికల తర్వాత ఏంటంటే ఎన్నికల వరకు మీరు చేసిన పని, ఎన్నికల దాకా ఎన్నికల దాకా మీరు ఎట్లా చేయాలో మీరు అట్లా పని చేసినారు. ఈ ఐదేళ్ళు మీ అందరి పని, మీ అందరి బాధ్యత మోయాల్సిన మీ నాకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నేను చేస్తా. ఆ బాధ్యత ఏ రకమైన ఎన్నిక ముందు ఓపెన్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పినా తప్పకుండా చేస్తా. మంచినీళ్ళ సమస్య తొంభై శాతం తీర్చగలను, ఇంకొంచెం ఉన్నది, వచ్చే ఎండాకాలం వరకు అది కూడా ఉండదు. ఈ మిగిలింది నస్పూర్లకు సంబంధించిన రోడ్ల వ్యవస్థ అయితే అధ్వానం. ఇది అధ్వానం అంటే ఎక్కడ ఏ రోడ్ ఎక్కడికి వెళ్తా నాకు ఎన్నిసార్లు ఇప్పటికి యాభై సార్లు పోయినా అక్కడ పోయినంత ఆడికి వెళ్ళి ఎటు పోతా నాకే తెలియదు పరిస్థితి. ఈ సింగరేణిలో తీసుకపోతే ఆడ ఇడిచిపెట్టేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు నాలుగు గ్రామ పంచాయతీలు పాత ఎట్టినా ఇప్పుడు కట్టినే ఉన్నాయి. తీగలపాడు నుంచి మళ్ళీ అటు సింగపూర్ పోవాలంటే తొవ్వ ఉండదు. అందుకోసం చెప్పిన నేను are and are colony నుంచి ఒక రోడ్డు ఒక రోడ్డు సీదా డైరెక్ట్ అక్కడికి లాస్ట్ కొత్త రోడ్డు దాకా తీసుకుపోగలిగితే parallel road, main road parallel ఒక రోడ్ అయినప్పుడు కనెక్టివిటీ మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఏమైనా చేయొచ్చు. మిగతా సింగరేణి పట్టాల విషయం ఈరోజు పొద్దున కూడా మాట్లాడినాం, పొద్దున కూడా వచ్చిన వాళ్ళు. ఆ pay paper I got all the papers. Three forty acres we got the G O. Rest of the G Os are not facing, but I think they must be doing something.
తప్పకుండా అన్ని రకాల మేము ఎంబడి ఉంటాం. నస్పూర్ వాళ్ళు అసలు నియోజకవర్గం అంత అవసరం, జిల్లా కూడా అవసరం, కానీ నియోజకవర్గంలో కూడా నస్పూర్లో ప్రత్యేకత ఎందుకంటే ఎందరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా కూడా వినకుండా, ఎన్ని డబ్బులు వచ్చినా వినకుండా, దేనికి లొంగకుండా, ఎవరైనా ఏం చేసినా కూడా మీరు ఏదైతే ఎన్నికల ముందు కట్టుబడ్డారో ఆ మాటకు నిలబడి మీరు చేసిండ్రు. మీ అందరి బాధ్యత మీ అందరి బాధ్యత నా మీద ఉన్నది. ఖచ్చితంగా మీకు ఎన్నికల ముందు ఏవైతే చెప్పినా తూచా తప్పకుండా ప్రతి పని చేసే బాధ్యత నాది. ప్రతి పని చేసి చూపిస్తానని చెప్పినా తప్పకుండా ఆల్రెడీ మొదలుపెట్టినా ఇంకా ముందు చాలా చేసేది తప్పకుండా చేస్తాం. ఇక మిగిలింది ఇప్పుడు ఏదైతే కార్యక్రమం తీసుకొని పచ్చదనం స్వచ్ఛదనం అనేది. సరే, పచ్చదనం ఏంటంటే మనకు ఆక్సిజన్ ఆక్సిజన్ ఇంప్రూవ్ అయితే బ్లడ్లో కానీ మిగతా దానికి లాభం అవుతుంది, పొల్యూషన్ తక్కువ అవుతుంది. ఈ స్వచ్ఛదనంతో ఏంటంటే ఇప్పుడు ఈ రోగాలు రాకుండా వర్షాకాలం వస్తేనే ఈ జ్వరాలు, సరే జ్వరాలు వైరల్ ఫీవర్, వైరల్ జ్వరం కావచ్చు, లేకపోతే డెంగ్యూ కావచ్చు, లేకపోతే ఇంకా మలేరియా కావచ్చు, ఇవి మనకు చిన్న కనబడితే కానీ ఒకసారి హాస్పిటల్ ఎంబడి తిరిగితే ఎన్ని రకాల ఇబ్బంది ఉంటే మీ అందరు తెలిసిన వరకు చూసింది మీరు. దానికి డాక్టర్ను హెల్త్ వర్కర్లు కూడా కోరేది ఒకటే, ఖచ్చితంగా ఆర్పీలు మీ పాత్ర మీరు పోషించండి. ప్రత్యేకంగా ఈ మున్సిపాలిటీలో ఉన్న మహిళా సోదరులు అక్కలు చెల్లెలకు ప్రత్యేకంగా చెప్తాను ప్రతి ఒక్కరికి, అమ్మ ఇది ప్రభుత్వం తరఫున చేసేది మేము ప్రతి చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఇల్లు మీరు ఫస్ట్ కాపాడండి. మీ ఇంట్లో మీరు ఏ రకమైన ఏ రకమైన చెత్త చెదారం లేకుండా నీళ్ళు రాకుండా చూసుకోండి. మిగతా పనులు మున్సిపాలిటీ ఉన్నది మేమందరం ఉన్నాం చేస్తేందుకు. ఒకటే కోరిక ఏంటంటే ఈ సీజన్లో ఇంకొక రెండు నెలలు మూడు రెండు నెలలు ఉండదు అనుకుంటా వర్షాకాలం, మ్యాక్సిమం ఇంకో రెండున్నర నెలలు ఉంటుంది. ఈ రెండున్నర నెలల్లో ఒక్క కూడా డెంగ్యూ గిట్ట మన మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ రిజిస్టర్ కాకపోతే అంతకంటే సంతోషపడి నాకు ఇంకోటి లేదు. అది కాకుండా చూసుకోండి. మీరు మంచిర్యాల కాన్స్టిట్యూన్సీలో ఒక్క డెంగ్యూ జ్వరం కూడా రాకుండా చూసుకోండి. దానికి మీ అందరి బాధ్యత మీరే, నా బాధ్యత నేను చేస్తా. ఇక వేరే మిగతా చాలా ఉన్నాయి, చాలా మాట్లాడుకున్నాం ఈ సందర్భంగా.
పాల్గొన్న మన అధికారులకి, మహిళలకి అందరికీ నమస్కారం. సో ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశం మేరకు మనం ఈ ఈ ఫిఫ్త్ ఆగస్టు నుంచి ఒక కొత్త ప్రణాళిక లాగా పెట్టేసి, ఇప్పుడు వర్షం ఎక్కువ అవుతుంది కాబట్టి సీజనల్ డిజీజ్ కూడా వస్తున్నాయి. సో దానికోసం నాన్ కమ్యూనికేబుల్ డిజీజ్ ఆపడానికి పరిశుభ్రత మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటుంది. సో దానిలో మనము ఇప్పుడు ఏమేం చేస్తున్నాము, ఆల్ క్లీనింగ్ చేస్తున్నాము, డ్రైన్ క్లీనింగ్ చేస్తున్నాము. దాంతోపాటు ఏమైనా మనకి వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన క్లోరినేషన్ అన్నీ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో ఈ టైంకి మీ అందరూ కూడా మీ ఇంటిలో ఉన్న వాటర్కి ఖచ్చితంగా వారంలో ఒకసారి చేంజ్ చేయండి. ఎందుకు చేంజ్ చేయకపోతే ఆ దోమలకి బ్రీడింగ్ సైకిల్ ఒక వారంకి ఉంటుంది. ఆ ఒక వారంలో వాళ్ళు మళ్ళీ లార్వా నుంచి ఒక అడల్ట్ మస్కిటో లాగా అవుతారు. అండ్ దాని తర్వాత ఈ వ్యాధి స్ప్రెడ్ అవుతుంది, డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు. సో ఈ దానికి ఆపడానికి ఫ్రైడే డ్రై డే చేస్తున్నాము. దానికి హండ్రెడ్ పర్సెంట్ చేస్తే మాత్రమే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. ఎందుకు ఒకసారి చైన్ బ్రేక్ కాలేదు తర్వాత మళ్ళీ ఎన్నిసారి చేస్తే it will continue for some time. And ఇప్పుడు ఇంకా చూస్తున్నాను, I think మన జిల్లాలో కూడా కొన్ని డెంగ్యూ కేసు నమోదైంది. దానిలో ఇన్ సిటు డెంగ్యూ అంటే మన జిల్లాలో ఉన్న వాళ్ళు ఎక్కడైనా బయట వెళ్ళలేదు కానీ డెంగ్యూ వచ్చింది, అట్లా కేసెస్ కూడా టూ త్రీ వచ్చినాయి. హైదరాబాద్లో ఎవరైనా ఉన్నారు, వాళ్ళు అక్కడ నుంచి జ్వరం వచ్చిన తర్వాత మన జిల్లాకి వస్తున్నారు, వాళ్ళకి ఇంటి ఇక్కడే ఉన్నాయి, ఖచ్చితంగా వస్తారు. కానీ దాని నుంచి మళ్ళీ స్ప్రెడ్ కూడా అవుతుంది. అండ్ ఇప్పుడు మనము వెక్టర్ కంట్రోల్ చేయకపోతే, అంటే ఫాగింగ్ మంచిగా చేయకపోతే, డ్రైన్ డిసిల్టేషన్ మంచిగా చేయకపోతే, శానిటేషన్ మంచిగా చేయకపోతే it will spread. And కాబట్టి ఈ టైంకి మీ అందరూ కూడా బాధ్యత తీసుకొని శానిటేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. ఇప్పుడు ఇంకా డాగ్స్ గురించి, కుక్కల గురించి మన జిల్లాలో కుక్కలకు సంబంధించిన చాలా కంప్లైంట్ వస్తున్నాయి. సో ఆల్రెడీ ఒక dog breeding control center, animal birth control center మంచిగా మున్సిపాలిటీలో ఏర్పాటు చేశాము. దాంతో పాటు మనం ఏం చేస్తున్నాము, suppose in house veterinary doctors నుంచి మనం ఆ కుక్కలకి సర్జరీ చేస్తే మన కాస్ట్ చాలా తగ్గిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆల్రెడీ యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్స్ వస్తున్నాయి, మన దగ్గర డాక్టర్స్ ఉన్నారు, మన దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి. సో సపోజ్ ఇన్ హౌస్ చేస్తే దానికి కాస్ట్ కూడా తగ్గిపోతుంది and we can take up lot more sterilization from తక్కువ అమౌంట్లో కూడా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. సో నిన్న దాని గురించి ఆల్రెడీ ఒక డిస్కషన్ జరిగింది. మున్సిపాలిటీలో ఫస్ట్ మనము టేకప్ చేస్తున్నాము. అండ్ ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్కి చెప్పాము కి ఇది రెగ్యులర్గా చేసిన పని ఉన్నాయి. వన్ టూ పర్సన్కి డాగ్ క్యాచింగ్లో ట్రైనింగ్ ఇస్తే మనకి ఇంకా కాస్ట్ తగ్గిపోతుంది. అండ్ లిమిటెడ్ అమౌంట్లో కూడా మొత్తం జిల్లాకి ఫస్ట్ మొత్తం అన్ని మున్సిపాలిటీకి కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ మనకి లిమిటెడ్ రిసోర్స్లో ఎలా పని చేయాలి, ఇది మున్సిపాలిటీలో ఇది ఫస్ట్ అలవాటు రావాలి. అండ్ నెక్స్ట్ అంటే ఇప్పుడు జీపీలో చూస్తే, మున్సిపాలిటీలో చూస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు అయిపోయిన తర్వాత జీపీ సిబ్బందికి అందరికీ జీతం ఇవ్వడం జరిగింది.